Mukesh Ambani చిన్న కొడుకు ఆనంద్ అంబానీ పెళ్లి వేడుకలకు టాలీవుడ్ నుండి మెగాస్టార్ రామ్ చరణ్ అటెండ్ అయ్యారు. Anand Radhika pre wedding celebrations February twenty eighth నుంచి గుజరాత్ లో జమ్మూ నగర్ లో మొదలయ్యాయి. ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కు ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాప్ బిజినెస్ మెన్స్ తో పాటు సినీ సెలబ్రిటీలు, పొలిటికల్, స్పోర్ట్స్ స్టార్స్ అటెండ్ అవుతున్నారు. మొత్తం మూడు రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరగబోతున్నాయి. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కు రామ్ చరణ్, ఉపాసన కూడా అటెండ్ అయ్యారు.
ప్రీతున్నాయి.
ముఖేష్ అంబానీ చిన్న కొడుకు ఆనంద్ అంబానీ పెళ్లి చేసుకునే అమ్మాయి పేరు రాధికా మర్చెంట్. అమ్మాయి ఎన్కోర్ హెల్త్ కేర్ సీఈఓ అయిన విరేన్ మర్చెంట్ గారి చిన్నమ్మాయి. రాధికా న్యూయార్క్ లో పొలిటికల్ సైన్స్ గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసి ఇండియాకు వచ్చి తన తండ్రి బిజినెసెస్ ని చూసుకుంటున్నారు. అయితే రాధిక వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఆమె ఆనంద్ అంబానీ కన్నా వన్ ఇయర్ పెద్ద.
ఆనంద్
ఏజ్ ప్రస్తుతం ఇరవై ఎనిమిది సంవత్సరాలు. వీరిద్దరూ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. వీరిద్దరికి లాస్ట్ ఇయర్ జనవరిలో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఎప్పటి నుంచో అంబానీ ఫ్యామిలీతో రాధికా మర్చెంట్ కి మంచి బాండింగ్ ఉండడంతో ఆమె ప్రతి ఈవెంట్ కి అంబానీ ఫ్యామిలీతో అటెండ్ అవుతూ ఉంటుంది. ఆనంద్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ యొక్క ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.